మళ్ళీ మనకు జూన్లో వర్షాలు స్టార్ట్ అయితే పని అయిపోతుంది. దయచేసి నువ్వు అక్కడ ఒకటి 4-3 నెలలు 4 నెలలు కంప్లీట్ అయితే.
నాయకత్వం, నాయకత్వం, జై.
ఈ ఫ్లైఓవరు 4.5 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఫ్లైఓవరు అక్కడ బ్రిడ్జితో పాటు కొలనుపాక సంబంధించి 4 లైన్ల రోడ్డు, మధ్యలో సెంట్రల్ లైటింగు, అక్కడి నుంచి అక్కడ టెంపుల్ అవతల దాకా కూడా 4 లైన్ తోటి అది 18 కోట్లు, ఇది 4.5 కోట్లతోటి రెండు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రెండింటికి ఇవాళ పనులకు ముహూర్తం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆలేరులో ఆలేరు పెద్ద గ్రామమైనటువంటి కొలనుపాక గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ముఖ్యంగా తెలంగాణలో మంచి ప్రసిద్ధి చెందినటువంటి జైన టెంపుల్ కానీ సోమేశ్వర టెంపుల్ పెద్ద ఎత్తున టూరిజం పర్యాటక కేంద్రంగా ఇక్కడ భక్తులకు రావడానికి 2 బ్రిడ్జిలు, 2 వాగులు చిన్నపాటి వర్షాలకే ఇటు చుట్టూ ఒక శ్రీలంక లెక్క నీళ్లు జమ అవుతాయి. చిన్నపాటి వర్షాలు వస్తే కూడా 4 గ్రామాలు జలదిగ్బంధనలు ఉంటాయి. దానికి గౌరవ ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఇలా బ్రిడ్జిలు శాంక్షన్ చేసుకున్నాం. శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జిలకు ఈరోజు పనులు ప్రారంభిస్తున్నాం. ఇక్కడ డిఈ గారు కానీ ఏఈ గారు కానీ అధికారులను కూడా పిలిచినాం. అందరు నాయకులను పిలిచి ఈ బ్రిడ్జిలు రెండు కూడా, ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి ఒకటి, అక్కడ ఊరు దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి కూడా 4 నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రెండు బ్రిడ్జిలు అయితే అక్కడ జైన్ టెంపుల్ కానీ అదేవిధంగా సోమేశ్వర టెంపుల్కి వచ్చే భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామం చిన్నపాటి వర్షాలకే దిగ్బంధం అవుతుంది కాబట్టి వాటి నుంచి కాపాడిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో రెండు బ్రిడ్జిలు శాంక్షన్ చేసి ఇవాళ పనులు ప్రారంభించడం చాలా సంతోషం. కొలనుపాకను అభివృద్ధి వైపులో ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ టూరిజం శాఖతో కూడా ఆ జైన్ టెంపుల్ అదేవిధంగా ఉన్నటువంటి సోమేశ్వర టెంపుల్ కూడా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఈ రెండు బ్రిడ్జిలు దోహదపడదు కాబట్టి ఈ శాంక్షన్ చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు, ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ అతి తొందరలోనే ఈ రెండు బ్రిడ్జిలు కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ రోజే పనులు ప్రారంభించడం స్టార్ట్ చేసినాం.